వందనాలండి. ఈరోజు May 30, యరోబాము రెండో భాగం చూద్దాం. మొదటి రాజులు 13:33 నుంచి 34 వరకు. ఈ సంగతి అయిన తర్వాత యరోబాము తన దుర్మార్గమును విడిచిపెట్టక సామాన్య జనులలో కొందరిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించెను. తనకిష్టలైన వారిని యాజకులుగా ప్రతిష్ఠించి వారిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించెను. యరోబాము సంతతి వారిని నిర్మూలం చేసి భూమి మీద ఉండకుండా నశింపచేయనట్లుగా ఇది వారికి పాపకారణమాయెను. యరోబాము తన జీవితంలో ఏమైందో, తన పూర్వీకుల జీవితంలో జరిగిన సంగతుల ద్వారా పాఠాలేమీ నేర్చుకోలేదు. సంఖ్యాకాండం 3:10లో దేవుడు లేవీయులు కాక ఎవరైనా యాజకులుగా ఉంటే వారు మరణశిక్ష పొందుతారని చెప్పాడు. ఒకవేళ యరోబాము కానీ అతని యాజకులు కానీ లేఖనాలు చదవలేదేమో, చదివినా నిర్లక్ష్యం చేశారేమో. విభాగింపబడిన ఇజ్రాయెల్ రాజ్యంలో 10 గోత్రాలకు యరోబాము మొదటి రాజు. దేవుని యొద్ద నుండి అవిధేయత చూపొద్దని హెచ్చరికలు వచ్చాయి, కానీ అతడు పట్టించుకోలేదు. నిన్నటి ధ్యానంలో యరోబాము పేరు విన్నప్పుడంతా దాని వెనకనే అతను ఇజ్రాయేలీలు పాపం చేసేటట్టు చేశాడు అనే మాటలు కూడా వినపడతాయి. అతని తర్వాత ఇజ్రాయెల్ రాజులందరూ అవిధేయత చూపించారు. అతను 3 విధాలుగా ఇజ్రాయేలీలను పాపం చేసేటట్టు చేశాడు. మొదటిది, కొత్త దేవుళ్లను పరిచయం చేశాడు. యరోబాము 2 బంగారు దూడలను చేశాడు. రోమా 1:19-23లో పౌలు ఏం చెప్తున్నాడంటే, ప్రజలకు దేవుని నిత్యమైన ప్రణాళిక సృష్టి ఆది నుండి తెలిసినా కూడా ఆయనను మహిమపరచలేదు. వారి అవివేక హృదయము అంధకారమాయెను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి అని రాయబడింది. దత్తపుత్రత్వము, మహిమ, నిబంధనలు, ధర్మశాస్త్రము ఇవన్నీ ఎవరికైతే చేయబడ్డాయో ఆ జనాంగమునకు చెందినవాడు యరోబాము. అతనికి ఇంకా బాధ్యత ఎక్కువ ఉండాల్సిందే. ఆ బంగారు దూడలే ఇజ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుండి బయటికి తెచ్చినారు అని ఆ దేవుళ్ళే అని చెప్తున్నాడు. ఈ సంగతి వింటుంటే నిర్గమకాండం 32:4లో సీనాయి కొండ దగ్గర జరిగిన సంఘటన గుర్తుకొస్తుంది కదూ. అక్కడ అహరోను బంగారు దూడని చేశాడు. బేతేలు దానిలో బంగారు దూడలను ప్రతిష్ఠించుట అనేది చూస్తూ ఉంటే పితరులు చేసిన తప్పునే అతను చేసినట్లుగా తెలుస్తూ ఉంది. రెండవది, కొత్త యాజకత్వము మొదలుపెట్టాడు. బేతేల్లో లేవీయులు కాని వారిని యాజకులుగా పెట్టాడు. బేతేలు చాలా దైవికం స్థలం, దైవిక క్రియలు చాలా జరిగాయి అక్కడ. అటువంటి ప్రాంతాన్ని విగ్రహారాధనతో నింపేశాడు. ఇప్పుడైనా కూడా క్రీస్తు లేని సంఘాలలో విగ్రహారాధన జరుగుతూ ఉంటుంది. అంటే మన ప్రార్థనలో క్రీస్తు ఉండాలి, అది లేకపోతే విగ్రహారాధనే అవుతుంది. మూడవది, కొత్త పండుగలు మొదలుపెట్టాడు. లేవీయకాండం 23:34లో చెప్పబడినట్లు ఇజ్రాయేలీలు వారికి ఏర్పరిచిన దినాల్లోనే పండుగలు జరిపించాలి. అది దేవుడు పెట్టిన రూల్. కానీ యెరోబాము తనకిష్టమైన తేదీలు ఏర్పరచడం వల్ల దేవుని ఉగ్రతకు పాత్రుడయ్యాడు. మనము ఇతరులకు తప్పు మాదిరిగా ఉండకూడదు. అంతేకాక ఇతరుల నుండి చెడు మాదిరి నేర్చుకోకుండా ఉండడానికి జాగ్రత్త పడాలి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసు నాయన, యెరోబాము ద్వారా గొప్ప పాఠం మాకు నేర్పించారు నాయన. ఎంతో గొప్పగా ఆశీర్వదించబడ్డాడు యెరోబాము. కానీ అవిధేయత ద్వారా, అవిశ్వాసం ద్వారా అన్నీ కోల్పోయాడు తండ్రి. తనతో పాటు దేశాన్ని నాశనం చేశాడు. ఇటువంటి క్యారెక్టర్స్గా మేము ఉండకుండా ఉండేదానికి మమ్మల్ని జాగ్రత్త చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.